రాజమహేంద్రవరం గౌతమి నేత్రాలయం I foundation of America సంయుక్త ఆధ్వర్యంలో చిన్న అడుగు పెద్ద భవిష్యత్ నినాదంతో గౌతమి నేత్రాలయం నుండి వివేకానంద విగ్రహం వరకు ర్యాలీని డాక్టర్ ప్రియాంక జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి మీటింగ్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు డాక్టర్లు మాట్లాడారు. డాక్టర్ వికే రాజు ఆధ్వర్యంలో ఆర్ఓపి విశేష కృషి చేశామని డాక్టర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో గౌతమి నేత్రాలయం M D V V Kumar, P R O Srinivasarao, doctor Srinivas Reddy, doctor Teja, Rotary Icon chartered president Teegala Raja, ప్రముఖ న్యాయవాది లోకల్ అప్పారావు, ఆడిటర్ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వర్ల్డ్ ప్రీమెచ్యూరిటీ డే అనేటువంటి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక మంది పుర ప్రముఖులు, మేడం గారు, డాక్టర్ ప్రియాంక గారు, మేడం గారు కోఆర్డినేటర్, డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్, ఆరోగ్యశ్రీ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ అయినటువంటి డాక్టర్ ప్రియాంక గారు ప్రభుత్వాన్ని తరఫు నుంచి రావడం. అయితే ఈ కార్యక్రమం అవగాహన
సౌండ్ ఎందుకు వస్తుందని అడుగుతున్నారు. సౌండ్ స్పీకరేనా?
కాబట్టి వరల్డ్ వితౌట్ చైల్డ్హుడ్ బ్లైండ్నెస్ అనేటువంటి నినాదంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆర్ఓపి అనేటువంటి ఒక పరీక్ష ద్వారా, చిన్న పరీక్ష ద్వారా పుట్టినటువంటి ముప్పై రోజుల లోపల ఈ ఆర్ఓపి అనేటువంటి ఒక పరీక్షని మనం నిర్వహించుకుంటున్నట్టయితే దాని ద్వారా కొంచెం జాగ్రత్తగా మా ట్రాఫిక్ పోలీస్ వారిని కోరుతున్నాం, జాగ్రత్తగా ఈ వివేకానంద సర్కిల్ లోపలికి ఎక్కడ కూడా పుర ప్రముఖులు అందరూ కూడా వెళ్తారు. దయచేసి ఈ కార్యక్రమానికి అందరినీ సాదరంగా అందరికీ స్ఫూర్తి ప్రదాత అయినటువంటి.